మీరు మరి రమ్మా లైట్ ఏం లాభం? చూడండి. తెరు కళ్ళు తెరు, తెరు అమ్మ తెరు. నేను యాభై సాయి
రైట్ కాదు.
ఎలా శాలను పోయి ఇవన్నీ మంచిగా ఫోన్ నెంబర్ కరెక్ట్ రాసుకోండి. నా పాస్ ఇంటికి అది కానీ అట్లనే మీకు నేను మూడు పెడతాను తినప్పుడు నా చూపెట్టు. అందరు తెరు తెరు ఇటు చూడు, ఇటు చూడు. ఉమ్.
చెప్పండి.
ఇటు చూడు. ఇటు చూడు. ఇటు చూడు. ఇటు చూడు.
వ్యాక్సిన్ వాడతారు,
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఆ?
వ్యాక్సిన్ వాడతారు.
ఇటు చూడు. ఎవరై
ఎప్పుడు వచ్చారు?
గోళీలు వాడుతూ పని చేసిన వాళ్ళు మీ అమ్ముండే కదా.
ఎంబడి నిన్న అమ్మ వచ్చి మీరు అమ్మ బాపు వాళ్ళ గోళీలు పడతారు.
ఈ గోళీలు ఏముండే తీసుకురా. ఇది ఏవాడకట్టే నాకు గోళీలు చూపెట్టు.
టెన్ ఫార్టీ తొమ్మిది.
సీనన్న.
నువ్వు అర్థం ఏ చల్ ఇచ్చేయండి కదా. జగిత్యాల పావని కంటి ఆసుపత్రిలో మేము రోటరీ క్లబ్ అనేది మా మిత్రులందరం కలిసి సాధించాం. అట్లనే ఆపి ప్రివెంటివ్ క్లినిక్ కావచ్చు, వీటి ఆధ్వర్యంలో క్యాంప్ నిర్వహించినాం. మీ అందరికీ తెలుసు, మన పావని కంటి ఆసుపత్రిలో దగ్గర దగ్గర ముప్పై ఐదు ఏళ్ళకెళ్ళి ఉండదు, ఇల్లు మైలు ఉంటుంది. సబ్బుతో చేతులు కడుక్కోవాలి, పడుకోబెట్టాలి. కింది రెప్ప ఇట్లా వేయాలి, మీది రెప్ప మీరు ముట్టద్దు. మీది రెప్ప దిక్కెళ్ళి కట్ చేసి వాళ్ళకి అద్దం పెడతాం. మీది రెప్ప అదిలిందంటే, అక్కడ అదిలిందంటే కన్ను కూడా దెబ్బతింటుంది. ఇట్లా అని వేయాలి. విన్నారా? మీరు ఈ రకంగా రోజు ఏడు సార్లు వేయాలి. ఆ చిట్టీలు అన్నీ రాసుంది. పొద్దుగాల ఆరు కొట్టంగా అది అయిపోయింది, ఇప్పుడు వేసేసింది. తొమ్మిది కొట్టంగా పోయే లోపల ఒకసారి వేసుకొని పోతున్నారు అంటే ఇక బేబీగా మళ్ళీ పన్నెండింటికి, నాలుగింటికి, చీకటి వాడంగా పన్నెండు ఇదారా మన టైంలు ఉంటాయి. కానీ ఇట్లా అంతేగాని ఏడు సార్లు ఏమంటే మెల్లగా పదింటికి మొదలుపెట్టి తాపకో చుక్క తాపకో చుక్క చీకటి వాడ వరకు వేసి రాత్రి టీవీ చూసుకుంటే మీరు కూర్చుంటే ఇవి నడవయి. అర్థమైందా? టైంలో ప్రకారం వేయాలి. విన్నారా? మనం ఒక పూట తినకుండా ఒక పొద్దున్న నడుతుంది అమాసన అది ఏకాదశి నాడు అన్నట్టు అంటే నడదు. అన్ని కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే కరెక్ట్ పని చేస్తుంది. ఒక్కరోజు సరి చేయకుండా ఇబ్బంది అవుతుంది. రెండవది, ఇంతకుముందు ఆ పెద్ద మనిషి అడిగిన ఏం గోళీలు ఉన్నాయి అది ఇది అని, అట్లనే మీకు కూడా బీపీ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ బీపీ గోళీలు వేసినారు. ఇలా పొద్దుగాల ఇవి తినిపించిండ్రా? మీరు ఏది తింటే అది పెట్టచ్చు, కానీ ఉప్పు కారం ఒక మూడు నాలుగు రోజులు తక్కువ పెట్టు. మూడు నాలుగు రోజులు మటన్ చికెన్ పెట్టకు, ఎందుకంటే మనం ఇచ్చే గోళీలకు అది కడుపు మండి పైత్యానికి వచ్చే అవకాశం ఉంటుంది. విన్నారా? అర్థమైందా? అన్ని తినిపించాలి. ఇక నన్ను మళ్ళీ అడగకూడదు, కోడిగుడ్డు తినచ్చా, పప్పు తినచ్చా, పాలు తినచ్చా. ఇక నాకు ఎరికే మన ఏరియా ఊర్లలో పప్పు తినద్దు అంటారు. మూడు నాలుగు రోజులు తినిపించకూడదు. పప్పు బదులు వంకాయ తినిపియు, క్యారెట్ తినిపియు, గోబీ తినిపియు, ఇంకేదైనా తినిపియు. అన్ని తీర కూరగాయలు ఇవాళ మార్కెట్లో దొరుకుతుంది. కానీ ఏదో ఒకటైతే తినిపించాలి, తింటేనే మంచిగా ఉంటుంది. అన్నం తినిపించింది. ఇంట్లో అటు ఇటు నడవచ్చు. ఆపరేషన్ కాగానే నడిపించుకోవచ్చు. ఇంట్లో నడితే ఏమైతే విన్నారా? ఇంట్లో నడవచ్చు. మీరు పెద్ద మనుషులమ్మ, చిన్నపిల్లలని ఎత్తుకోవద్దు. ఎత్తుకోవద్దంటే చిన్నపిల్లల కోపం అనేది నాకు కూడా మనోరాలు. విన్నారా? వాళ్ళు తెలగ ఇట్లా నీ పట్టి కూస్తారు, అద్దాలు కూస్తారు, ఏం కంట్లో తగులుతుంది. విన్నారా? మీరు కూడా కన్నుతోటి చేయితోటి కన్ను నలుచుకోవద్దు, చేయితోటి కన్ను నలవద్దు. చెయ్యి కన్నుకు శత్రువు అనుకోరు. విన్నారా? దుష్మన్ అనుకోరు, చెయ్యి ఓనియాలి. మీరు కూడా మీ చేతులు శుభ్రంగా ఉండాలి. ఊడ్చేటప్పుడు కూడా ఓ రూమ్లో కూర్చోబెట్టి ఓ రూమ్లో ఊడవద్దు, కంట్లకు దుమ్ము పడద్దు. ఈ రకంగా జాగ్రత్తగా కాపాడితేనే కన్ను మంచిగా ఉంటుంది. మీ దాంట్లో కొందరు బిడ్డలు వచ్చారు, మంచిగానే చేయిస్తారు, అత్తగారు ఇచ్చుకోరు. ఆపరేషన్లు చేస్తూ ఉన్నాం ఉచితంగా. దాదాపు నెలకు ఒకసారి రెండు సార్లు చేసుకుంటూ పోతాం. మరి చేస్తున్న సందర్భంలో భగవంతుని వల్ల అందరు కూడా మంచిగా ఉన్నారు. మరి ఈనాడు ఆపరేషన్ చేసే అవకాశం, సేవ చేసే అవకాశం మీ అందరు ఇచ్చినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ కన్ను ఆపరేషన్ అనేది అత్యంత సున్నితం. ఎందుకంటే ఆపరేషన్ పద్ధతులు వేరే ఉంటుండే. మరి నాకు కూడా అన్ని విధాల వెనుక నుంచి కూడా నా సొంతంగా అన్నీ ఉండడం, దాంతో పాటుగా కొందరు మిత్రుల సహకారం, మా డాక్టర్ విజయ్ కావచ్చు, అది మా హాస్పిటల్ సిబ్బంది మా కంపౌండర్లు, మందుల దుకాణ పోలు, అద్దాల దుకాణ పోలు, ఆయమ్మలు, ఇంకొక డాక్టర్ అమ్మ సార్వార గీతిక, మేము అందరి సహకారంతో ఇవాళ ఇన్ని సక్సెస్ చేస్తున్నాం. ఏ ఒక్కరితో ఆపరేషన్లు కావు అందరం కలిసి అనుకుంటే. అయితే దీంట్లో ఏంటంటే ఇప్పుడు రాజకీయాలకు వచ్చినాక ఒక సమస్య ఉంటుంది. ఎడి చేసి ఇంత బురద తల్లాలి సంజయ్ సార్ మీద అనేది ఎప్పుడు ఇక లైన్ ఎడుతూనే ఉంటారు, మీరు ఇంటుంటారు. కంటి శుభ్రత మంచి కాపాడుకోవాలి. నిన్న ఇరవై రెండు మందికి ఆపరేషన్ చేసినాం, అందరికి కూడా మంచిగా ఉంది. ఇప్పుడు నేను చూసిన అందరు కూడా మంచిగా ఉంది, అందరు కూడా కంటిలో అద్దం పడ్డారు. ఇద్దరం కలిసి చేసినాం, కుట్లు పడలేదు, ఏం కాలేదు, మంచిగా చేసినాం, భగవంతుడి దయవల్ల మంచిగా ఉంది. దీన్ని మీరు కాపాడాలి. కాపాడట్లో అన్నిటికంటే ముఖ్యం ఏముంటుందంటే మీరు కన్ను శుభ్రం చేస్తున్నారు. పొద్దుగాల లేవగానే మావాడేమో మంచిగా దూది గరం చేసింది ఉంటుంది, అది మీకు చేరాదు, మందుల దుకాణంలో దొరికేది మళ్ళా మామూలు దూదే, దాన్ని గరం చేస్తేనే ఇదవుతుంది. అంటే మన కంటికి కనబడకుండా క్రిములు ఉంటాయి, అందుకే దెబ్బ తగిలితే మనకు చీమ అయితే అవి రావద్దు. వచ్చిందంటే ఒక దేవుడే కాపాడుతాడు, డాక్టర్లతో కాదు. అందుకే ఇంత శుభ్రత శుభ్రత అని లోపలికి వచ్చేటప్పుడు కూడా నేను కూడా కాళ్ళు కడుక్కొని పోయినా, అమ్మ వాళ్ళు కూడా కాళ్ళు కడిగించి లోపలికి పంపినాం. అంటే బయట దుమ్ము అనేది లోపలికి పోవద్దు. పోతే ఏమవుతుంది, ఏ గాలికో మనం కనబడకుండా కంట్లోకి పోతే ఇన్ఫెక్షన్ అయితే ఒక భగవంతుడే కాపాడుతాడు, డాక్టర్లతో కాదు. విన్నారా? అయితే ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ చేసేది రేపు పొద్దుగాల ఇట్లాంటి దస్తులు రెండు కొనుక్కోండి, రెండు కాదు నాలుగు కొనుక్కోండి, సస్తాయి కొనుక్కోండి, పిండి ఆరేసుకోండి, కాటన్ ఆరేసుకొని రేపు పొద్దుగాల లేవగానే రెండు దస్తీలు ఒక స్టీల్ గిన్నెల గిన్నె నీళ్ళు పోసినా లేదు, లేచినా కొద్దిసేపు మరుగుతుంది కదా, ఇప్పుడు చాపత మరిగినట్టు మరగాలి. చాపత మరిగినట్టు అంతే చాపత వేసేది అది అన్నాడు. అంటే ఇట్లా తీయండి, తీసి ముందుగా చేయగడుకోవాలని చెప్పి తీసి ఇట్లా దగ్గర కానీ ఇట్లా తుడవాలి. ఇది త తలగాలి, కన్ను రెప్పలకు, లేకపోతే మైల పోదు. ఆ టైంకి ఇది అంతా తుడవాలి. ఇంకోటి ఎందుకు అంటే ఈ పక్క తుడుస్తుంది. విన్నారా? అర్థమైందా? తప్పని రెండు లేక ఒక్కటి ఉంటే ముందుగా అలా ఆపరేషన్ కన్ను దగ్గర తుడిచి ఆ టైంకి ఈ పక్క తుడవాలి. అది పొద్దున మాపు రెండుసార్లు వేయచ్చు అవసరాన్ని బట్టి. స్నానం ఇవ్వాలి, ఇంటికి పోయినాకనే చేయొచ్చు, కిందికి వెళ్ళి చేయాలి, గుడిసెల కిందికి వెళ్ళి చేయాలి. వీడికి వెళ్ళి ముఖం మీదకి వెళ్ళి నీళ్ళు కొట్టుకోవద్దు. మీరు ఎవ్వరు ముఖం మీద నీళ్ళు కొట్టుకోవద్దు పదిహేను రోజుల దాకా. నేను చెప్పినట్టు బట్ట పట్టి పొద్దున మాపు తుడుచుకోవాలి, పొద్దున మాపు మంచిగా తుడుచుకోవాలి ముఖం అంతా మెత్తగా. తర్వాత మందులు ఇప్పుడు ఇంటికి పోయినప్పటికెళ్ళి ఇక చాలు చేయాలి. వేసిన వాళ్ళు అందరు గోరు లేకుండా చూసుకోవాలి.